Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. Avatar three movie release date fix. ఏపీలో ప్రాజెక్టులకు పాత పేర్లు పునరుద్ధరణ. క్యాన్సర్తో యూట్యూబ్ మాజీ సీఈఓ మృతి. భారత షూటర్ అభినవ్ బింద్రాకు ప్యారిస్ ఒలింపిక్స్లో అరుదైన గౌరవం. వయనాడ్లో ప్రధాని నరేంద్ర మోడీ ఏరియల్ సర్వే. తెలంగాణకు కొత్త రైలు మార్గం, మోడీ సంకల్పానికి సాక్ష్యం, బండి సంజయ్. గాజాపై ఇజ్రాయెల్ దాడి, వంద మంది మృతి. కోయంబత్తూరులో అతిపెద్ద cricket stadium. భారత్లో మరోసారి హిండెన్బర్గ్ ప్రకటనలు, వైరల్గా మారిన ట్వీట్. ఢిల్లీలో భారత హాకీ జట్టుకు ఘన స్వాగతం, రోడ్డుపై తీన్మార్ స్టెప్పులేసిన ఆటగాళ్లు. విజువల్ వండర్ అవతార్ ఫ్రాంచైజ్లో మూడో పార్ట్ గురించి మేకర్స్ అప్డేట్ ఇచ్చారు. Avatar Fire and Ash movie వచ్చే ఏడాది డిసెంబర్ పంతొమ్మిదిన విడుదల చేయనున్నట్లు ఇవాళ ప్రకటించారు. పండోరా గ్రహంలోని కొత్త జీవులు, సంస్కృతుల గురించి ఇందులో చూడబోతున్నారని డైరెక్టర్ జేమ్స్ కామెరూన్ తెలిపారు. నాలుగో భాగం రెండు వేల ఇరవై తొమ్మిది డిసెంబర్ ఇరవై ఒకటి, చివరి పార్ట్ రెండు వేల ముప్పై ఒకటి డిసెంబర్ పంతొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తామని తెలిపారు. ఏపీలోని పలు ఇరిగేషన్ ప్రాజెక్టులకు పాత పేర్లను పునరుద్ధరిస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. వైఎస్ఆర్ పలనాడు కరువు నివారణ ప్రాజెక్టు పేరును గోదావరి పెన్నా నదుల అనుసంధాన ప్రాజెక్టుగా మారుస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వైఎస్ఆర్ వేదాద్రి ఎత్తిపోతలను ముక్తాల ఎత్తిపోతల పథకంగా మారుస్తూ ఆదేశాలిచ్చింది. మొత్తం పన్నెండు ప్రాజెక్టులకు వాటి అసలు పేర్లు అమల్లో ఉంటాయని తెలిపింది. యూట్యూబ్ మాజీ సీఈఓ సుసాన్ డయాన్ వోజ్కీకి క్యాన్సర్తో కన్నుమూశారు. ఈ విషయాన్ని ఆమె భర్త డెన్నిస్ ట్రాపర్ వెల్లడించారు. యుఎస్కు చెందిన సుసాన్ రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు యూట్యూబ్ సీఈఓగా పనిచేశారు. ఆమె మృతిపై గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఆమె రెండేళ్లుగా క్యాన్సర్తో బాధపడుతున్నారని పేర్కొన్నారు. భారత షూటర్ అభినవ్ బింద్రాకు ప్యారిస్ ఒలింపిక్స్లో అరుదైన గౌరవం దక్కనుంది. ఒలింపిక్స్లో అత్యుత్తమ సేవలందించినందుకు అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ఈరోజు ఒలింపిక్ ఆర్డర్ అవార్డుతో సత్కరించనుంది. ఒలింపిక్స్ ముగియడానికి ఒక రోజు ముందు ప్యారిస్లో జరిగే నూట నలభై రెండవ ఐఓసీ సెషన్లో ఆయనకు ఈ గౌరవం ఇవ్వనున్నారు. అంతకుముందు పంతొమ్మిది వందల ఎనభై మూడులో దివంగత భారత మాజీ ప్రధాని ఇందిరాగాంధీని ఈ అవార్డుతో సత్కరించారు. ప్రకృతి విపత్తు కారణంగా అతలాకుతలమైన కేరళలోని వయనాడ్లో ఇవాళ ప్రధాని నరేంద్ర మోడీ పర్యటిస్తున్నారు. కొండచర్యలు విరిగిపడి తీవ్రంగా దెబ్బతిన్న ముండక్కై, చురాల్మల తదితర ప్రాంతాల్లో మోడీ శనివారం ఏరియల్ సర్వే నిర్వహించారు. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు కన్నూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు చేరుకున్న మోడీకి అక్కడ కేరళ గవర్నర్ ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్, సీఎం పినరయి విజయన్ స్వాగతం పలికారు. అనంతరం వీరితో పాటు కేంద్ర మంత్రి సురేష్ గోపితో కలిసి ప్రధాని ఎయిర్ఫోర్స్ హెలికాప్టర్లో వయనాడ్ వెళ్లారు. అక్కడ కొండచర్యలు విరిగిపడిన గ్రామాలు, విధ్వంసమైన ప్రాంతంలో పీఎం మోడీ ఏరియల్ సర్వే చేశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Ramesh Dental Care. This is Doctor Ramesh, M D S, conservative dentist and endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Doctor Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in R D C. Here in R D C, we provide honest patient education. That is, with us, you, when you are a partner in your own dental treatment plan. In R D C, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call twenty-four by seven in R D C.
Welcome back. Telangana మీదుగా కొత్త రైల్వే లైన్ ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలపడంపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ స్పందించారు. ఈ నిర్ణయం రైల్వే నెట్వర్క్ను పటిష్టం చేసే విషయంలో ప్రధాని నరేంద్ర మోడీ సంకల్పానికి సాక్ష్యమన్నారు. దేశంలోని వివిధ రాష్ట్రాలలో ఎనిమిది కొత్త రైల్వే లైన్ ప్రాజెక్టులను నిన్న ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో జరిగిన సెంట్రల్ కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ నిర్ణయంపై శనివారం బండి సంజయ్ ఎక్స్ వేదికగా రియాక్ట్ అయ్యారు. ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై ఏడు కోట్ల అంచనా వ్యయంతో ఒడిశా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, జార్ఖండ్, బీహార్, పశ్చిమ బెంగాల్లో ఈ కొత్త రైలు మార్గాన్ని ఏర్పాటు చేస్తున్నారని, అందులో భాగంగా ఒడిశాలోని మల్కాన్గిరి నుంచి భద్రాచలం మీదుగా పాండురంగాపురం వరకు నాలుగు వేల నూట తొమ్మిది కోట్లతో రెండు వందలు పాయింట్ అరవై కిలోమీటర్ల పొడవైన కొత్త లైన్ నిర్మించబోతున్నారని పేర్కొన్నారు. ఈ లైన్ పూర్తయి అందుబాటులోకి వస్తే ఏపీ, తెలంగాణ నుంచి తూర్పు ఈశాన్య రాష్ట్రాలకు రైల్వే అనుసంధానం పెరగనుందని స్పష్టం చేశారు. పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఈ టైంలో గాజాపై ఇజ్రాయెల్ వైమానిక దాడులకు పాల్పడింది. గాజాలోని అల్సాహ్ ప్రాంతంలో ఓ పాఠశాలపై ఇజ్రాయెల్ దాడి చేసింది. ఈ దాడిలో దాదాపు వంద మంది చనిపోయినట్లు స్థానిక మీడియా తెలిపింది. అయితే ఇజ్రాయెల్ మిలిటరీ సెంటర్ మాత్రం హమాస్ కమాండ్ సెంటర్ పై దాడి చేసినట్లు వెల్లడించింది. గత వారంలో గాజాలోని మూడు స్కూళ్లపై ఇజ్రాయెల్ దాడి చేసింది. ఇటీవల స్కూల్పై జరిగిన దాడుల్లో ముప్పై మంది చనిపోయారు. ఆగస్టు ఒకటిన స్కూల్పై జరిగిన దాడిలో పదిహేను మంది చనిపోయారు.
భారత్లోనే అతిపెద్ద క్రికెట్ స్టేడియాన్ని కోయంబత్తూరులో నిర్మించేందుకు తమిళనాడు సర్కార్ సన్నద్ధమవుతోంది. దీనిపై సీఎం స్టాలిన్ ఈ ఏడాది ఏప్రిల్లో హామీ ఇచ్చారు. తాజాగా ఆ రాష్ట్ర క్రీడాభివృద్ధి సంస్థ డీపీఆర్కు టెండర్లను ఆహ్వానించింది. ఒండిపూర్ ప్రాంతాన్ని స్టేడియం నిర్మాణానికి ఎంపిక చేసినట్లు సమాచారం. ప్రస్తుతం చెన్నైలోని చిదంబరం స్టేడియం తమిళనాడులో కీలక స్టేడియంగా ఉంది. అదానీ గ్రూప్ కంపెనీలపై గతేడాది America short seller Hindenburg Research ఇచ్చిన నివేదిక దేశ వ్యాపార రంగాన్ని ఓ కుదుపు కుదిపేసిన విషయం తెలిసిందే. తాజాగా హిండెన్బర్గ్ రీసెర్చ్ ఎక్స్ వేదికగా మరో పోస్ట్ చేసింది. శనివారం ఉదయం తన ఎక్స్ ఖాతాలో సంథింగ్ బిగ్ సూన్ ఇండియా అని రాసుకొచ్చింది. దాంతో ఈ ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీనిపై పలు రకాల స్పందనలు వస్తున్నాయి. హిండెన్బర్గ్ మరోసారి భారత మార్కెట్లో బాంబు పేల్చనుందా అని నెట్టింట చర్చ మొదలైంది. ఈసారి ఏ కంపెనీపై నివేదిక విడుదల చేయనుందో అంటూ దేశవ్యాప్తంగా అందరూ చర్చించుకుంటున్నారు. అయితే మన ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయాలనే ఉద్దేశంతోనే హిండెన్బర్గ్ ఇలా కుట్రపూరిత ఆరోపణలు చేస్తోందనేది కొందరి అభిప్రాయం. ప్రస్తుతం హిండెన్బర్గ్ పెట్టిన ఈ పోస్ట్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. కాగా తమను తాము అమెరికా పెట్టుబడి పరిశోధన సంస్థగా పిలుచుకునే హిండెన్బర్గ్ రీసెర్చ్ ను నాథన్ ఆండర్సన్ రెండు వేల పదిహేడులో స్థాపించారు. ప్రస్తుతం ఈ సంస్థలో దాదాపు పది మంది ఉద్యోగులున్నారు. ప్యారిస్ ఒలింపిక్స్ లో సత్తా చాటి కాంస్య పతకం గెలిచిన భారత పురుషుల హాకీ జట్టు శనివారం ఉదయం స్వదేశానికి చేరుకుంది. ఈ నేపథ్యంలో ఉదయం నుంచే అభిమానులు భారీ సంఖ్యలో ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకొని ఆటగాళ్లకు ఘన స్వాగతం పలికారు. Captain Harmanpreet Singh, goal keeper Sreejesh, మాజీ సారథి మన్ప్రీత్ సింగ్ తో పాటు ఇతర ప్లేయర్లకు మెడలో పూలదండ, రుమాలు వేసి అధికారులు గ్రాండ్ welcome చెప్పారు. దీంతో జట్టులోని ప్రతి సభ్యుడు, సిబ్బంది ఆనందంగా, ఉల్లాసంగా కనిపించారు. అలాగే కొందరు ఆటగాళ్లు బ్యాండ్ చప్పులకు హుషారుగా తీన్మార్ స్టెప్పులు వేయడం కూడా చేశారు. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. Avatar three movie release date fix. ఏపీలో ప్రాజెక్టులకు పాత పేర్లు పునరుద్ధరణ. క్యాన్సర్తో యూట్యూబ్ మాజీ సీఈఓ మృతి. భారత షూటర్ అభినవ్ బింద్రాకు ప్యారిస్ ఒలింపిక్స్లో అరుదైన గౌరవం. వయనాడ్లో ప్రధాని నరేంద్ర మోడీ ఏరియల్ సర్వే. తెలంగాణకు కొత్త రైలు మార్గం, మోడీ సంకల్పానికి సాక్ష్యం, బండి సంజయ్. గాజాపై ఇజ్రాయెల్ దాడి, వంద మంది మృతి. కోయంబత్తూరులో అతిపెద్ద cricket stadium. భారత్లో మరోసారి హిండెన్బర్గ్ ప్రకటనలు, వైరల్గా మారిన ట్వీట్. ఢిల్లీలో భారత హాకీ జట్టుకు ఘన స్వాగతం, రోడ్డుపై తీన్మార్ స్టెప్పులేసిన ఆటగాళ్లు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.